హాయ్ అండి. రోటి పచ్చళ్ళంటే మీలో ఎంతమందికి ఇష్టం? మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. అసలు ఏ కర్రీ లేకపోయినా పర్వాలేదండి. roti pachadi ఉంటే చాలు, చాలా తృప్తిగా భోజనం చేసేస్తామనమాట. అంత ఇష్టం. అత్తయ్య గారి ఇంట్లో ఎక్కువగా రోటి పచ్చళ్ళు తయారు చేస్తూ ఉంటారు. అందులోనూ ఎక్కువగా వంకాయ roti pachadi చేస్తారండి. వంకాయలు ఈ విధంగా పొయ్యిలో కాల్చి తయారు చేస్తారనమాట. టేస్ట్ చాలా బావుంటుంది. ఇక్కడ ధనియాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, మినపప్పు ఇవన్నీ కూడా ఆయిల్‌లో ఫ్రై చేసుకోవాలండి. సో, ఫ్రై చేసుకున్న తర్వాత అవి చల్లారిన తర్వాత ఈ విధంగా కొంచెం చింతపండు కూడా వేసి వాటిని ఈ విధంగా రోట్లో బాగా దంచిన తర్వాత ఇందులో మనం కొద్దిగా ఆయిల్‌లో ఫ్రై చేసుకున్న కొత్తిమీర, అలాగే మనం పొయ్యిలో కాల్చి పెట్టుకున్న వంకాయ కూడా నీట్‌గా క్లీన్ చేసేసుకోవాలి. పైన పీల్ తీసేసి ఈ విధంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. లాస్ట్‌లో ఆ వంకాయ కూడా వేసేసి సో, కచ్చపచ్చగా మనం దంచుకుంటే వంకాయ roti pachadi రెడీ అయిపోతుంది. చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఇది మిక్సీలో కాకుండా ఈ విధంగా మనం రోట్లో తయారు చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. పొయ్యిలో కాల్చిన వంకాయలు కాబట్టి టేస్ట్ అదిరిపోతుంది. రోటి పచ్చళ్ళు మీలో ఎంతమందికి ఇష్టం అనేది కింద కామెంట్ చేసి చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. సో, వీడియో నచ్చితే లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. Thanks for watching.